Hi guys, welcome to TFI Stories. మరో కొత్త స్టోరీతో మీ ముందుకు వచ్చాను. అంతకంటే ముందు మీరు ఇంకా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి interesting TFI stories and updates రోజు మీ ముందుకు వస్తూ ఉంటాయి. అలాగే వెళ్ళేటప్పుడు ఒక కామెంట్ అండ్ లైక్ చేయడం మర్చిపోవద్దు, ఎందుకంటే మీ సపోర్ట్ నాకు ఎంతో అవసరం. చాలా సంవత్సరాల తర్వాత ఒక సినిమా 100 రోజులు ఆడిందంట. ఆ సినిమా ఏంటో తెలుసుకుందాం పదండి. ఈ రోజుల్లో సినిమాలు థియేటర్లో 100 రోజులు ఆడడం అనేది కలగా మారిపోయింది. ఓటీటీలు అందుబాటులోకి రావడం, శాటిలైట్ ఛానల్స్లో కూడా వెంటనే కొత్త సినిమాలు వేస్తుండడంతో ప్రజలు థియేటర్లకు, మల్టీప్లెక్స్లకు వెళ్ళడం తగ్గించారు. హీరోలు, నిర్మాతలు, దర్శకులు కలిసికట్టుగా ప్రభుత్వాలతో మాట్లాడుకుని మొదటి 2 వారాలు లేదంటే 10 రోజులు టికెట్ ధరలు ఇష్టారాజ్యంగా పెంచుకొని అభిమానాన్ని దోపిడీ చేసుకుంటున్నారు. దీనికి తోడు థియేటర్ల క్యాంటీన్లలో మరో ధరల దోపిడీ ఉంటుంది. ఇన్ని దోపిడీలను తట్టుకోలేమని భావించిన సినీ ప్రియులంతా తమ ఇళ్లల్లోని హోమ్ థియేటర్లు ఏర్పాటు చేసుకుని వాటిల్లో కుటుంబంతో కలిసి సినిమాలు చూస్తున్నారు. దీంట్లో చాలా వరకు సింగిల్ థియేటర్లు వాణిజ్య సముదాయాలుగా, కళ్యాణ మండపాలుగా మారిపోయాయి. ఇటువంటి తరుణంలో ఓ సినిమా అద్భుతం చేసింది. శత దినోత్సవాన్ని మర్చిపోయిన సినీ పరిశ్రమకు మళ్ళీ ఆ వేడుకను గుర్తు చేసి వైభవంగా నిర్వహించుకునేలా చేసింది. ఆ సినిమా ఏదో కాదండి, అమరన్. నాకు తెలుసండి ఇది మన తెలుగు ఫిలిం ఇండస్ట్రీకి సంబంధించినది కాదు అని. కానీ ఈ రోజుల్లో ఒక సినిమా 100 రోజులు ఆడడం అంటే అది అద్భుతమైన చెప్పాలి. అందుకని ఇది తమిళ ఇండస్ట్రీకి సంబంధించిందైనా కూడా నేను మీ ముందుకు ఒక స్టోరీ రూపంలో తీసుకొచ్చాను. ప్లీజ్ నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇంకా మా ఛానల్లో ఇలాంటి మన తెలుగు ఫిలిం ఇండస్ట్రీకి సంబంధించిన వీడియోస్ చాలా ఉంటాయి. ప్లీజ్ ఒక్కసారి చూడండి, మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. రాజ్ కుమార్ పెరియస్వామి దర్శకత్వంలో శివకార్తికేయన్, సాయి పల్లవి హీరో హీరోయిన్ నటించిన ఈ సినిమా సంచలన విజయం సాధించడంతో పాటు 300 కోట్లకు పైగా కలెక్షన్లు రాబట్టింది. విశ్వనటుడు కమల్ హాసన్, ఆర్ మహేంద్రన్ ఈ సినిమా నిర్మించారు. థియేటర్లో విడుదలైన ఈ సినిమా ఘన విజయం సాధించడంలో శివకార్తికేయన్, సాయి పల్లవి పోటీ పడి మరి నటించిన నటనే ప్రధాన పాత్ర పోషించింది. ఆర్మీ మేజర్ ముకుందన్ వరదరాజన్ నిజ జీవితాన్ని స్ఫూర్తిగా తీసుకొని రాసిన పుస్తకం ఆధారంగా దీన్ని నిర్మించారు. తమిళనాడులోని చాలా థియేటర్లలో ఈ సినిమా 100 రోజులను పూర్తి చేసుకుని కొత్త రికార్డులు నెలకొల్పింది. దీంతో నిర్మాత కమల్ హాసన్ ఈ సినిమా శత దినోత్సవాన్ని నిర్వహించారు. సినిమా క్లైమాక్స్ లో సాయి పల్లవి నటన అద్భుతాన్ని కొనియాడారు. సినిమా విజయంలో ప్రతి ఒక్కరి పాత్ర కీలకమంటూ పేరు పేరున అందరికీ కమల్ హాసన్ ధన్యవాదాలు తెలియజేశారు. ఈ సినిమా శతదినోత్సవ వేడుకలను తమిళ ప్రేక్షకులు చాలా ఆసక్తిగా టీవీలో లైవ్ చూశారు. ప్రస్తుత తరానికి శతదినోత్సవాలు జరుగుతాయని, టీం సభ్యులందరికీ 100 రోజుల పేరుతో షీల్డ్లు అందజేస్తారని ఇది చూసిన తర్వాతే తెలుసుకున్నారు.
వెళ్ళే ముందు లైక్ అండ్ కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Thank you.